సంక్రాంతి పండుగ 3 రోజుల పండుగ పరిపూర్ణమైన సంతోషం సంవత్సరం పొడవునా ఉండాలి అంటే ఇది తెలుసుకోండి. కొత్త ఏడాదిలో హిందువులు ఘనంగా జరుపుకునే మొదటి పండుగ మకర సంక్రాంతి. ఈ రోజుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజే మకర సంక్రాంతి. ఎంతో ప్రాధాన్యమున్న ఈ పండుగ రోజున కొన్ని పనులు చేస్తే ఈ సంవత్సరమంతా సిరి సంపదలు వెల్లివిరుస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది సంక్రాంతికి ఏదో కీడు వచ్చిందని కొడుకులున్న తల్లులు పరిహారాలు చేయాలంటూ జోరుగా ప్రచారాలు సాగుతున్నాయి. ఒక్క కొడుకు ఉన్నవారు తప్పకుండా గాజులు వేసుకోవాలని, లేకపోతే కీడు జరుగుతుందంటూ రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. ఈ ప్రచారాన్ని చాలామంది మహిళలు నమ్మి నిజంగానే గాజులను కొనుగోలు చేసి ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. వాస్తవానికి సంక్రాంతి పండుగకు ఏ కీడు లేదని శాస్త్రాలు బలంగా చెబుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి వార్తలను నమ్మి అపోహ పడకండి. సంక్రాంతి ముందు రోజు భోగి పండుగ వస్తోంది. ఈ ఏడాది జనవరి 14వ తేదీన ఆదివారం నాడు భోగి పండుగ వచ్చింది. భోగి పండుగ రోజున నువ్వుల నూనెతో శరీరానికి మర్దన చేసుకుని స్నానం చేసే నీళ్ళల్లో రేగి పళ్ళు వేసుకుని స్నానం చేయాలి. అలా చేస్తే ఆయురారోగ్యాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. సాయంత్రం వేళలో చిన్నారుల తలపై భోగి పళ్ళు పోసే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. తమ పిల్లలపై తల్లిదండ్రులు, చుట్టుప్రక్కల వారు భోగి పళ్లను పోసి ఆశీస్సులు అందజేస్తారు. వీటిని చిన్నారుల తలపై పోయడం వల్ల ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదృష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్ముతారు. ఇక ఎందుకంటే తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందని, అక్కడ ఈ పళ్లను పోయడం వల్ల పిల్లలకు మేధస్సు పెరుగుతుందని నమ్ముతారు. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. 12 ఏళ్లలోపు చిన్నారుల తలపై ఈ పండ్లను పోయవచ్చు. సంక్రాంతి పండుగ రోజున తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి సూర్యోదయం తర్వాత తూర్పు ముఖంగా నిల్చొని సూర్యుడికి నీరు, అర్ఘ్యం సమర్పించాలి. సంక్రాంతి రోజున ఇలా చేస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. సంక్రాంతి రోజు మీ ఇంటి ముంగిళ్లలో రథం రూపంలో ఉన్నటువంటి ముగ్గు వేసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువు మీ ఇంటికి తరలివచ్చి మీపై వరాల జల్లు కురిపిస్తారని విశ్వాసం. సంక్రాంతి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకొస్తుంది. మకర సంక్రాంతి నాడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున నువ్వుల బెల్లం లడ్డూలు చేసి దేవునికి నైవేద్యంగా పెట్టి పూజ చేసి దేవునికి నమస్కరించండి. ఇలా చేస్తే సర్వదేవతలు సంతోషించి మీరు ఏది కోరుకున్నా అది త్వరలోనే నెరవేరుతుంది. సంక్రాంతి పండుగ రోజున ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ సంక్రాంతికి మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తు వేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది.
సంక్రాంతి రోజున ఉదయాన్నే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు మనసులో జపిస్తే ఈ సంవత్సరమంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ పండుగ రోజున ఆవుని సేవించడం మంచిది. గోమాతని పూజించి ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఈరోజు పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సంక్రాంతి ఇంట్లో గోపంచకం చల్లుకుంటే సకల అరిష్టాలు తొలగిపోతాయి. సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాత మాత్రమే ఏదైనా ఆహారం తినాలి. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకూడదు. అలా చేస్తే ఏలనాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. సంక్రాంతి వేళ ఎవరైతే నల్ల నువ్వులను దానం చేస్తారో వారి ఇంట్లో సంపద పెరుగుతుందని పండితులు అంటున్నారు. ఇక కనుమ రోజున మినుములతో చేసినటువంటి వడలు తిన్నట్లయితే ఈ సంవత్సరం అంతా ఆరోగ్యకరంగా ఉంటారు. మకర సంక్రాంతి రోజున మీరు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠిస్తే సూర్య భగవానుడి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో కుటుంబ సభ్యులంతా కష్టాలు లేకుండా ఆనందంగా ఉంటారు. 3 రోజుల పాటు అత్యంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ పండుగ జరుపుకుంటాము. దీనిని పశువుల పండుగగా చెప్పుకుంటాము. కనుమ రోజున పితృదేవతలను స్మరించుకుని కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేసి ఈ రోజున కాలం చేసిన కుటుంబ పెద్దల ఆత్మశాంతికి కుటుంబ సభ్యులందరూ ఒకే చోట కలిసిమెలిసి ఉండాలని చెబుతారు. అలా ఉంటేనే పెద్దల ఆత్మ శాంతిస్తుందని, అలా కాకుండా కనుమ పండుగ రోజు ఎవరైనా ప్రయాణాలు చేస్తే వారి ప్రయాణంలో అనుకోని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. కనుమ రోజు కాకి కూడా కదలదని పెద్దలు నేటికీ ఓ సామెత చెబుతూ ఉంటారు. అత్యవసరమైతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కనుమ రోజున ప్రయాణాలు చేయడం మంచిది కాదు. ఖచ్చితంగా కనుమ నాడు గారెలు మాంసాహారంతో పెద్దలకు నైవేద్యం పెట్టాలి. ఈ కనుమ పండుగ రోజు రథం ముగ్గుని తప్పనిసరిగా వేస్తారు. ఇలా కనుమ రోజున రథం ముగ్గు వేయడానికి ఒక రీజన్ ఉందని పెద్దలు చెబుతున్నారు. ప్రతి మనిషి శరీరం ఒక రథమని, ఈ దేహమనే రథాన్ని నడిపేవాడు పరమాత్ముడని భావిస్తారు. తనను సరైన దారిలో నడిపించమని కోరుతూ పరమాత్ముని ప్రార్థించటమే ఈ రథం ముగ్గులో దాగి ఉన్న అంతర్యం. బలిచక్రవర్తి పాతాళలోకం నుంచి భూలోకానికి వచ్చి ఈ 3 రోజులు గడుపుతాడని పురాణాల కథనం. పండుగ పూర్తయిన తర్వాత బలిచక్రవర్తిని తిరిగి అతడిని సాగనంపుటకు ఇంటింటా రథం ముగ్గు వేస్తారని ఓ కథ. సంపదల దేవతైన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. ఈ కారణంగానే మన పూజలో కొబ్బరికాయను ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇక ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఈ పండుగ పర్వదినాన లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం కలుగుతుంది.
రావి చెట్టు ఆకులను తీసుకుని వాటిని ఏదైనా శుభ సమయంలో మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేయడం ద్వారా మీరు ఎప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోవాల్సిన పని ఉండదు. మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఎందుకంటే సకల దేవుళ్ళు రావి ఆకుల్లో ఉంటారని ప్రతీతి.